Welcome to N S R T V news.
డివిజన్లో మరి గౌరవనీయులు పెద్దలు మరి హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు, మరి అదేవిధంగా మా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు శ్రీలత శోభన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారి చేతుల మీదుగా ఈరోజు స్పెషల్గా మరి ఏదైతే మేయర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి చిల్కానగర్ డివిజన్లో పేద పేద ప్రజలు మరి నిజంగా కూడా చాలా పేద ప్రజలు ఉండే ప్రాంతం అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసుకోగానే మరి మూడు కోట్ల రూపాయలు మరి వైకుంఠ ధామానికి వారు ఏదైతే మాకు ఇచ్చినారో మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ జీవిత కాలం ఉన్నంత వరకు నేను నిజంగా చెప్తా ఉన్నాను, ఈ జీవితకాలం ఉన్నంత వరకు మరి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి నేను రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మరి ఏదైతే ఈ వైకుంఠ ధామం ఉన్నదో ఏమాత్రం కూడా వసతులు లేకుండా మరి మినిమం ఇక్కడికి వచ్చే వాళ్లకు కాళ్ళు కడుక్కోవడానికి, నెత్తి మీద నీళ్లు చల్లుకోవడానికి కూడా లేని పరిస్థితి నుంచి ఈ రోజు మరి మూడు కోట్ల రూపాయలు మరి మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు మరి ప్రత్యేక చొరవ తీసుకొని మరి స్టాండింగ్ కమిటీలో పెట్టి ఏది ఏమైనా సరే మరి కార్పొరేటర్ గీతా ప్రవీణ్ పదే పదే అడుగుతా ఉన్నది. నేను కూడా ఆ ప్రాంతాన్ని ఎన్నోసార్లు పోయినాను, ఎన్నో రోడ్లు, ఎన్నో డ్రైనేజీలు, ఎన్నో బాక్స్ కల్వర్ట్లు ఇచ్చినాను, కానీ వైకుంఠ ధామం ఖచ్చితంగా అక్కడ కట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు చెప్పి వారు ఇచ్చినారు. ఇవాళ వారి చేతుల మీదుగా మరి వారే ఖచ్చితంగా ఇది ఫౌండేషన్ స్టోన్ వేయాలి అన్న ఒక గొప్ప ఉద్దేశంతో చాలా రోజుల నుంచి కాంట్రాక్టర్ వచ్చి పని స్టార్ట్ చేస్తా అన్నా కూడా మీరు పని స్టార్ట్ చేయండి, మేయర్ గారు అందుబాటులో ఉన్నప్పుడు, మేయర్ గారికి వీలున్నప్పుడే దీనికి ఫౌండేషన్ స్టోన్ వేస్తాము. మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ గారితో మరి ఫౌండేషన్ స్టోన్ వేయాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఇది కొంచెం డిలే చేసి కూడా మేయర్ గారితో ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. మరి మరొకసారి మేయర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే సుమారు ఎనభై కోట్ల రూపాయలు ఇప్పటి వరకు మరి చిల్కానగర్ డివిజన్ కి వివిధ పనులకు సీసీ రోడ్లు కానివ్వండి, బాక్స్ డ్రైన్లు కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఏది అడిగితే అది కాకుండా ఒక సొంత తల్లిలాగా మమ్మల్ని కార్పొరేటర్లని ఆమె ఏదైతే జిహెచ్ఎంసీలో మరి మేయర్ స్థానంలో ఒక తల్లిలాగా కార్పొరేటర్లు అందరూ కూడా పిల్లలని చూసుకున్నట్టు అందరికీ కూడా సమన్వయం చేస్తూ మరి ముందుకు సాగుతున్నారు వారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వారికి ఎప్పుడు ఏ అవకాశం మా తరపు నుంచి కూడా ఏదైనా ఉంటే కనుక మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ చిల్కానగర్ డివిజన్ ఉన్న వాళ్ళు మాకు కార్పొరేటర్ చేసే అవకాశం ఇచ్చినారు, కానీ మా పేరు నిలబెట్టుకునే విధంగా వారికి మాకు నిధులు ఇచ్చినందుకు నిజంగా కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే అందరూ కూడా డౌట్ పడతా ఉన్నారు, మూడు కోట్లు ఇచ్చినారు, ఇందులో రెండు కోట్లే ఫిగర్ కనబడుతుందని చెప్పినారు. ఇందులో నేను ఈ గారిని మిగతా అధికారులను కూడా అడిగితే ఏం చెప్పినారంటే ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది, తర్వాత ప్రొవిజన్ ఉంటుంది, అలాట్మెంట్ త్రీ క్రోర్స్ చేస్తారు, దాంట్లో మనకు తక్కువ పడితే ఇమీడియట్ గా మళ్ళీ ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకునే ప్రొవిజన్ ఉంటుందని చెప్పి చెప్పినారు. ఎవరు కూడా ఇలా సందేహపడాల్సిన అవసరం లేదు.
ఇంకా తక్కువ పడితే మేయర్ గారు ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ మేయర్ గారు ఫుల్ఫిల్ చేస్తారని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం వ్యక్తం చేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చిలకానగర్ డివిజన్ ప్రజలకు, ముఖ్యంగా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరియు చిల్కా నగర్కి ఈ వైకుంఠ ధామం ఇనాగ్రేషన్కి రావడం జరిగింది. నేను కానివ్వండి, మా మా డిప్యూటీ మేయర్ గారు కానివ్వండి, ఇవాళ మా బన్నాల ప్రవీణ్ గీత ఆధ్వర్యంలో మరి మా బన్నాల ప్రవీణ్ గారు అండ్ ఇక్కడ విచ్చేసిన అందరు నాయకులు, అంటే పార్టీలు అతీతంగా వచ్చిన నాయకులందరికీ కూడా మరియు మా జిహెచ్ఎంసి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బన్నాల ప్రవీణ్ గారు వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ట్వంటీ ట్వంటీ వన్ లోపల, ట్వంటీ ట్వంటీలోనే ఆ కరోనా టైం లోపల వాళ్ళు నన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంటే అప్పుడు బేసిక్ ఫెసిలిటీ అనేది ఇక్కడ లేకుండే వాళ్ళు చాలా ఇబ్బంది, అంటే ప్రజలందరూ కూడా ఇక్కడ చిల్కానగర్ వాళ్ళందరూ కూడా మనకు వచ్చి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో ఈ గీతా గారు, ప్రవీణ్ గారు అంటే పదే పదే మన ఆఫీస్కి రావడము, అంటే ఇది వాళ్ళ ప్రయారిటీగా ఈ ఇవాళ ఈ డివిజన్లో ఇది ఒక ప్రయారిటీగా ఒక వైకుంఠ ధామం రావాలని వాళ్ళు ఎప్పుడైతే రిక్వెస్ట్ చేసిండ్రో మనం అప్పుడే ఇమీడియట్గా కూడా వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం లేట్ అయింది, డీలే అయింది, కానీ ఒక ఒక కొలిక్కి వచ్చింది ఇప్పుడు అని చెప్పుకోవచ్చు. అయితే పలు ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఈ చిల్కానగర్ డివిజన్లో మేము నిజంగా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళు అడిగినప్పుడల్లా కూడా అన్ని రోడ్స్ కానివ్వండి, ఈ రోజు అని చెప్పినట్టు కమ్యూనిటీ హాల్స్కి కానివ్వండి, ఈరోజు వైకుంఠ ధామం కానీ ప్రతి ఒక్క దానికి మేము శాంక్షన్స్ ఇస్తూనే పోతున్నాం. ఈ రోజు రెండు మూడు మా స్టాండింగ్ కమిటీ ఏ రో ఏ రోజైతే నేను మొన్న స్టాండింగ్ కమిటీ లోపల ఒక వాళ్ళకి చెప్పడం జరిగింది, ప్రతి ఒక్క స్టాండింగ్ కమిటీ మెంబర్ వార్డులు నేను పర్సనల్గా విజిట్ చేస్తాను, చూసి వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ విని వాళ్ళకు ఉన్నది ఇమీడియట్గా, ఎందుకంటే మీ అందరికీ తెలిసి ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే ప్రతి ఒక్క వార్డు కూడా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వార్డ్స్ నేను కానివ్వండి, మా డిప్యూటీ మేయర్ కానివ్వండి, మా అధికారులతో సహా అందరం కూడా అన్ని వార్డ్స్ తిరుగుతూ ఉంటాం. ప్రతి ఒక్క ప్రజలది, అక్కడ ఉన్న ప్రజలది, ఎందుకంటే కార్పొరేటర్లు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కాబట్టి వాళ్ళ త్రూ మేము వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో మేము తెలుసుకుని తప్పకుండా వాళ్ళవి అంటే పెద్ద ఎత్తున కాకపోయినా వాళ్ళకి బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, బేసిక్ థింగ్స్ వాళ్ళు ఏదైతే దాంతో కష్టపడుతున్నారో అవన్నీ కూడా మేము శాంక్షన్స్ చేయాలి అనేసి ఈ రోజు రావడం జరిగింది. ఈ రోజు బన్నాల ప్రవీణ్ గారు మనకు ఒక స్టామ్ డ్రైన్ కూడా ఒకటి చూపిస్తున్నారు, ఎక్కడైతే ఓపెన్ ఉందో అది అది కూడా ఫినిష్ చేయడానికి ఈ రోజు వాళ్ళకి అది కూడా శాంక్షన్ ఇచ్చి వెళ్తాను అనేసి నేను మనం చేస్తూ అందరికీ ఇక్కడ ఇక్కడ వచ్చే విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే మీరు
బీజేపీ కార్పొరేటర్స్ కూడా మాట్లాడే అవకాశం ఉంది.
ఇవాళ మనం అవిశ్వాస తీర్మానం ఇంకా చాలా రోజులు ఉంది అనుకుంటా కదండి, ఫిబ్రవరి లెవెన్త్ తర్వాత ఈ విషయం మాట్లాడితే బాగుంటుంది.
అంటే మీరు గతంలో నాలుగేళ్ళలో లేని స్పీడ్ ఇప్పుడు బాగా
అట్లా స్పీడ్ are లో అని ఎప్పుడు లేదు, ఎప్పుడు స్పీడ్గానే ఉన్నాం మేము. అంటే మీరు ప్రెస్ కవర్ చేయలేదేమో అప్పుడు మమ్మల్ని, ఇప్పుడు కొంచెం ఎక్కువ కవర్ చేస్తుందేమో మమ్మల్ని, అందుకనే మీకు స్పీడ్ అనిపిస్తుంది. బట్ మేము ఆల్వేస్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మేము ఇదే విధంగా పొద్దున్న ఐదు గంటలకి కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. మరి ఆ రోజు మీరు ఎవరు కవర్ చేయలే. ఇప్పుడు అవిశ్వాసం నడుస్తుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మీడియా వచ్చి మా, మా పైన ఫోకస్ చేస్తుంది అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు అంటే టీఆర్ఎస్కి వెళ్ళి మీరు గెలిచి మేయర్ అయ్యారు, డిప్యూటీ మేయర్ అయ్యారు. మీరు కాంగ్రెస్కి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని గద్దె దింపాలనే ఉద్దేశంతో ఇటీవల వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకున్నారు, బీజేపీ వాళ్ళు ఈ రోజు పెట్టుకుంటున్నారు. అవిశ్వాస విషయంలో మీ మీరు నెగ్గుతారా, వాళ్ళు నెగ్గుతారా ఏంటి?
నేను నో కమెంట్స్ అండి. వాళ్ళది వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు, వీళ్ళు వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఎవరు నెగ్గుతారు. సో మళ్ళీ మా నోటి నుంచి మీరు విననక్కర్లే. ఇప్పుడు నంబర్స్ చూస్తుంటే మీకు తెలుసుంటది ఇప్పటి వరకు ఎట్లా ఎవరు ఎట్లుంటే గెలుస్తారు ఏంటి అన్నది. నా నోటి నుంచి నేను చెప్పను, because నేను చెప్తే నో నో నేను చెప్తే చెప్పను.
అంటే మీరు చెప్తేనే బాగుంటుంది, శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది, మీరు చెప్తేనే లెగ్.
ఎందుకంటే ప్రతి ఒక్క ఒకవేళ అవిశ్వాసం అంటే ఏంటి, నో కాన్ఫిడెన్స్ మోషన్ అంటే ఏంటి అన్న ఒక జిహెచ్ఎంసి యాక్ట్ తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఎవరు నెగ్గుతారో తెలుసు కాబట్టి మళ్ళీ నా నోటి నుంచి అవసరం అది.
అంటే ఎంఐఎం మీ వైపు ఉందా, ఎటువైపు ఉంది?
నేను I I don't want to comment I don't want to comment February eleventh తర్వాత, ఫిబ్రవరి ఎందుకంటే ఇప్పుడు ఫిబ్రవరి లెవెన్త్ వరకు కూడా నేను మేయర్, ఆమె డిప్యూటీ మేయర్. సో ఆ రోజు వరకు కూడా నేను ఏం చెప్పను. ఈ రోజు థర్టీయత్కి కౌన్సిల్, రేపు కాకుండా ఎల్లుండి కౌన్సిల్ కూడా ఉంటుంది, మీరు దాంట్లో కూడా చూస్తారు.
అంటే కౌన్సిల్ సమావేశంలో ఎప్పుడు చూసినా కూడా రచ్చ అవుతుంటది, ప్రజా సమస్యలు గాలికి వదిలేసి గొడవకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఒక వాదన.
సి అందుకే మీ మీడియా తరఫు నుంచి నేను చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఇవాళ బన్నాల ప్రవీణ్ గారు నన్ను పిలిచారు. ఇవాళ ఇంత డెవలప్మెంట్ మనం వర్క్ చేసింది, నేను ఏమంటున్నానంటే ఇవాళ వచ్చిన ప్రతి ఒక్క కార్పొరేటర్, ఈ రోజు కౌన్సిల్కి వచ్చే ప్రతి ఒక్క కార్పొరేటర్ని రిక్వెస్ట్ చేసే పార్టీలకు అతీతంగా ఈ రోజు మీ దగ్గర ఇప్పుడు ఎందుకంటే ఇయర్ మీరు ఎలక్షన్స్కి కూడా పోతున్నారు కాబట్టి మీరు డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు కొట్లాడండి డెవలప్మెంట్ గురించి, నాతో కొట్లాడండి, మా ఆఫీసర్స్తో కొట్లాడండి. కానీ మీరు వచ్చి ఏదో టైం పాస్ చేయాలా, మేము వచ్చి బెంచ్లు లేపాలా, లేకపోతే పోడియం దగ్గరికి రావాలా అన్న ఉద్దేశంతో రావద్దు. ఎందుకంటే ఈ రోజు మీరు వేస్ట్ చేసేది ప్రజలది ఒక ఒక టైం. మీరు వాళ్ళు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక్క రోజు నడుస్తుంది, మూడు నెలలకు ఒక్క రోజు కౌన్సిల్ నడుస్తుంది అండి. నడిచినప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటారు, అరే మా కార్పొరేటర్తో నేను ఈ విషయాలు చెప్పినా రేపు వెళ్ళి మా కార్పొరేటర్ మా తరఫు నుంచి ఆమె రిప్రజెంట్ చేస్తుంది కౌన్సిల్ లోపల అనుకున్నప్పుడు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు, ప్రజలందరూ ఎక్స్పెక్ట్. మీరు అక్కడ చూసి బెంచ్లు లేపుతా, మేయర్ దగ్గరికి వెళ్ళి పేపర్లు చింపుతా అంటే అది తప్పు అంటున్నాను. ఈసారైనా నేను రిక్వెస్ట్ చేసే ప్రతి ఒక్క కార్పొరేటర్ని దృష్టిలో పెట్టుకోండి, ఈ ఇయర్ మనం ఎలక్షన్లో పోతున్నాము. నేను పోకపోయినా మా కార్పొరేటర్లు అందరూ కూడా నుంచోబోతున్నారు. వీళ్ళందరూ కూడా పార్టీలు అతీతంగా మళ్ళీ మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క corporator hundred and fifteen division fifty divisions లోపల వాళ్ళు నుంచోబోతున్నారు. కాబట్టి మీరు మీ ప్రజల తరఫు నుంచి ఈసారి మీరు డెవలప్మెంట్ గురించి కొట్లాడండి, ఎంత సమయం అన్నా మీకు ఇస్తాను అని నేను చెప్తున్నాను.
అంటే మీరు ఈసారి నిలబడట్లేదా కార్పొరేటర్గా?
మేయర్ అయినాక మళ్ళీ కార్పొరేటర్గా నుంచుంటారా అండి?
అంటే కార్పొరేటర్ గెలిస్తేనే కదా మేడం మేయర్ అయ్యేది.
అంటే నేను చా అంటే I already done my part అనుకున్నా. ఒక సిటీ హెడ్గా నేను ఆల్రెడీ చేశాను. So I don't think I will be contesting.
ఎమ్మెల్యేగా ఉన్నా.
ఇప్పుడు I do ఇది ఇది మనము ఇనాగ్రేషన్కి వచ్చాం కదండి.
ఎమ్మెల్సీకి ట్రై చేస్తున్నారు.
Okay.
So we'll end up right here. Thank you.